ఓకేనా? మీరు కూడా సహకరించాలి. ఎవరు మీకు పెద్దోళ్ళు?
అందరూ మాట్లాడేస్తాం సార్.
అన్ని రకాల ఆడ మనకి ఏర్పాటు చేశారు. లేకపోతే మీరు ఇబ్బంది పడాలి, కానీ అన్నీ ఉంది కదా, ఉన్న కాడ పెట్టుకుంటే జనాలకు కూడా ఈజీ ఉంటుంది. ఇప్పుడు చూడు, ఇక్కడంతా వర్షం పడింది రాత్రి, డ్రైనేజ్ వాటరు, ఆ వాటరు, ఆ జనాలు రావాలంటే ఇబ్బంది పడతారు. మళ్ళీ ఇప్పుడు ఎక్కువ వాటర్ వచ్చింది అనుకో, అదంతా నిండిపోతుంది. మళ్ళీ వాళ్ళు వస్తారు, సార్ డ్రైన్ లేదంటారు, అది లేదంటారు. కాబట్టి మీరు కూడా అందరూ మాట్లాడుకొని ఎవరెవరైతే ఇల్లీగల్గా ఉంటారో మీరంతా డిస్కస్ చేసి అటు చూసుకోండి. మీకు ఇంకా మాకు ఇది కావాలి అని అడగండి, మీరు అడిగింది మేము ప్రొవిజన్ చేస్తాము. అర్థమైనా? మిమ్మల్ని రాత్రి రాత్రి
కోర్టులో ఉంది, మసీద్ జాగా నుంచి కోర్టులో ఉంది. అదంతా మేము మసీద్ వాళ్ళ కమిటీ వాళ్ళు కూర్చొని మాట్లాడేసి వచ్చి ఏముందో మీకు డైరెక్ట్గా మాట్లాడతాం. ఇది కోర్టులో ఉంది కానీ మీరు చెప్పిన మరి మేము చేసి అడ్జస్ట్ చేసుకుని పోతాం. అన్న కూడా త్యాగున్నా కూడా మాకు ఎన్నో చెప్తాను.
డెవలప్మెంట్కి కోర్టును ఇంకోటను అడ్డం తీసుకురాకూడదు.
లే అదే అదే లే లే
మనం దీన్ని డెవలప్ చేసుకుంటే పైన కూడా కావాలంటే షాపింగ్ చేయమంటే షాపింగ్ ప్లాన్ చేస్తాం.
సరే అదే సార్ మేమంతా
డెవలప్డ్ షాపింగ్ ఉండాలి, ఇట్లా ఉండకూడదు. మీకు ఇక్కడ ఎవరెవరు ఉన్నారో మీ లిస్ట్ ఇవ్వండి. మీకు కావాలంటే కట్టిన తర్వాత పైన బస్ స్టాండ్లో ఒక ఫ్లోర్ అంతా పండ్ల మార్కెటే పెడదాము, అర్థమైనా? కానీ డెవలప్డ్గా ఉండాలి.
అదే సార్ అంత
నేను ఇక్కడ నుండి మీరు వ్యాపారం చేస్తుంటారు, తాత్కాలికంగా ఒక జాగాలో ఆల్టర్ చేసి పెట్టుకోండి. రెడీ అయినా కావాలంటే మేమంతా ప్లాన్ చేసినాక పైన ఫ్లోర్ కావాలంటే ఫ్రూట్ మార్కెటే పెట్టే విధంగా ప్లాన్ చేసుకుంటాం, ఓకేనా? దానికి వేరే వేరే సమస్యలు తెచ్చి దీన్ని ఇలాగే పెట్టుకోవాలనే ఉద్దేశం ఉంటే మళ్ళీ అది నేను యాక్సెప్ట్ చేయను.
కూర్చొని మాట్లాడి తాగున్నది.
మాట్లాడండి. అట్లా లేకుండా మీరందరూ కూడా మాట్లాడి మనం కావాలంటే ఇక్కడ ఏ ఏ షాపులు ఉన్నారో వాళ్ళంతా రికగ్నైజ్ చేసి మళ్ళీ పైన ఫ్రూట్ మార్కెట్ కట్టిద్దాము. బట్ ఇట్లా అన్డెవలప్డ్గా ఎక్కడ పడితే అక్కడ కాలువ వాటర్ ఫ్లో అయ్యి వర్షాలు పడినప్పుడు ఇట్లా ఇల్లీగల్గా ఉండకూడదు. అది ఎవరికైనా నేను అనేది కొనే వాళ్ళకు కూడా ఇక్కడ వచ్చి కొనుక్కొని పోయి అనారోగ్యం కాకూడదు, అమ్మే వాళ్ళు కూడా ఇలా ఉండకూడదు. బాగా డెవలప్ చేద్దాం కావాలంటే.
మీరందరూ మాట్లాడుకొని.
ఆల్రెడీ ఇది మన గవర్నమెంట్ లో దీని ముందు సత్యప్రభ మేడం గారు ఉన్నప్పుడే ఆ చర్చ్ స్ట్రీట్ లో ఉన్న ప్లాట్ఫారం వీళ్ళంతా ఖాళీ చేసి ఇక్కడ ఇచ్చింది.
ఇటు వచ్చే సైడ్కి వచ్చే
ఆ తర్వాత మేము మసీద్ కమిటీ నుండి ఇది ఆల్రెడీ కేసు జరుగుతున్నాము కాబట్టి వీళ్ళు ఫ్రూట్ ఇక్కడ పెట్టించారు అప్పుడే సత్యప్రభ మేడం. దాని గురించి మీరు కొంచెం విచారించండి.
అంటే ఒకటి మీ పేరేనా?
అతావుల్లా మసీద్ కమిటీ సెక్రటరీ
అతావుల్లా గారు. నేనేమంటానంటే ఏదైనా కూడా ఇప్పుడు పెయింట్ కొట్టి మసీద్ చూడంగానే అందంగా ఉంది, ఇష్టము. అదే గలీజ్ గలీజ్గా ఉండింది అనుకో, మన చిత్తూరుకి కూడా బ్యాడ్. అది ఎలా ఉందో అలా ప్రాంతాన్ని కూడా మనం డెవలప్ చేసుకుంటేనే మీరు హెల్తీగా ఉంటారు. ఇప్పుడు ఇలా ఉండే కాడ డయేరియా వచ్చింది, పండ్లు కొన్నారు, వాళ్ళకి వచ్చింది, ఎవరికి ఇబ్బంది?
మనకి ప్రజలకి.
నేనేమంటానంటే ఏదైనా కూడా డెవలప్మెంట్తో చేసుకుంటాం. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరిని రోడ్డు పైన వేయము. రైతు బజార్ ఖాళీ ఉంది, రైతు బజార్ని విజిట్ చేయండి, అందరికీ షాపులు అలాట్ చేద్దాము, అక్కడ వ్యాపారం చేయండి, దీన్ని డెవలప్ చేద్దాము. డెవలప్ చేసినాక ఏం చేయాలి అనేది మనం మాట్లాడదాము. డెవలప్మెంట్కి అడ్డుపడే స్కీములు స్కాములు తేకూడదు.
ఆ ఏ డిస్ప్యూట్ ఉందో అది ఏమేమి ఉన్నాయో మున్సిపల్ శాఖను మీరు చూస్తారు.
ఓకే అమ్మా,
బట్ నాకు డెవలప్మెంట్ కావడానికి ఎవరు అడ్డుపడే ప్రయత్నం చేయొద్దండి. మీరందరూ మాట్లాడి మాకు ఇంకా ఇది కావాలి అనండి, అది మేము చేసి పెడతాము.
సరే సరే
మీ అందరూ కూడా మాట్లాడుకొని with in two three days చెప్తే మనము టెన్ డేస్లో బజార్ రెడీ చేస్తాము. మీరు ఇక్కడ ఎవరు అమ్ముతున్నారో ఒరిజినాలిటీ చెక్ చేసి వాళ్ళందరిని అడిగి పంపించి డెవలప్ చేసుకుంటాము.
సరే.
మీది కూడా ఏదైనా ఇష్యూ ఉంటే మాట్లాడండి.
ఇష్యూ ఆల్రెడీ ఉంది, ఇది స్థలమే కేసులో జరుగుతుంది హైకోర్టులో.
నేను అడిగాను నిన్ననే, అడిగితే ఐదు five five thousand square feet ఏదో ఇష్యూ ఉంది అని విన్నాను నేను.
ఇది మసీదుకి ఇచ్చింది, ఇది వచ్చి శ్మశాన వాటికి వాళ్ళ రికార్డ్స్ అంతా చూపిస్తాను మీకు పర్సనల్ గా వచ్చి మాట్లాడి అది చూపిస్తాను. అది ఏమేం జరిగింది, ఏం జరుగుతా ఉండదని మీకు ఆ కేసు ఎంతవరకు ఉంది ప్రాసెస్ లో ఆల్రెడీ అవుతా ఉంది, లేదు చెప్తాం మీకు వచ్చి మాట్లాడి. కమిటీ తరపులో మేమందరూ వస్తాము
అంటే ఇది గతంలో బస్ స్టాండ్గా వాడారు కదా.
సార్. బస్ స్టాండ్ వచ్చి ఫార్టీ ఇయర్స్ లీజుకి ఇచ్చున్నారు సార్ మసీద్ కమిటీ, అప్పుడు నైన్టీన్ సెవెంటీలో.
ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోండి, ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారు, ఇదంతా కూడా అక్కడ అక్కడ రైతు బజార్లో కొన్ని స్టాల్స్ ఉన్నాయి, నిత్యావసర సరుకులు అమ్మేవి.
అవునండి,
మీరు కూడా అక్కడికి వెళ్తే కూరగాయలు కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు పండ్లు కొనుక్కుంటారు, పండ్లు కొనుక్కునే వాళ్ళు కూరగాయలు కొనుక్కుంటారు.
పండ్లు కూడా కొనుక్కుంటాడు.
మీరు అందరూ అక్కడ ఉంటారు. మీ ఎవరికి కూడా అక్కడ ఇబ్బందికరమైన వాతావరణం లేదు. భవిష్యత్తులో దీన్ని కొంచెం మంచిగా డెవలప్ చేసి షాపింగ్ కాంప్లెక్స్ లాగా చేసుకొని అప్పుడు ఏదైనా అవసరం అయితే మిమ్మల్ని మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టడానికి ప్రయత్నం చేస్తారు.
ఏ సార్తో చెప్తాం మాట్లాడు.
ఇప్పుడు ఇలా ఉంటే ఏముంది, ఈ వాతావరణం బాగాలేదు కదా చూసేదానికి.
అదేనండి అంత గలీజ్గా ఉంది.
అదే మీ మీ యొక్క క్షేమం గురించి ఆయన ఆలోచిస్తున్నారు కాబట్టి ఆయన సహకరించండి, అధికారులు సహకరించండి.
నేను
ఒక ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు అదంతా రిపేర్స్ క్యారీ అవుట్ చేసి మొత్తం అక్కడ షిఫ్ట్ చేస్తారు.
ఇప్పుడు సార్ చెప్పేది బాగా వినండి, ఇదన్నీ పేద ప్రజల కోసం మంచి చేయాలనే ఆలోచనే.
చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చింది
బట్ దాంట్లో మీరు కూడా మాట్లాడేటప్పుడు అన్ని విషయాలు క్లియర్గా రండి. డిస్ప్యూట్ మైండ్ సెట్లో రావద్దండి. మన మసీద్ ప్రాపర్టీ బస్ స్టాండ్కి ఇచ్చి ఉంటమే అనేది కాకుండా ఏం చేస్తే బెటర్గా ఉంటుంది అనేది కూడా మీరు డిస్కస్ చేసుకోరండి.
వస్తాం వస్తాం కమిటీ వాళ్ళు మాట్లాడి తప్పకుండా వస్తాం.
నమస్తే. మనమేమి ఇప్పుడు అమ్మే వాళ్ళకి ఇబ్బంది పెట్టేది ఏముండదు. మనం తీసుకోపోయి రైతు బజార్ని డెవలప్ చేద్దాం అనేది మన ఇంటెన్షన్. ఈ లోపల మీరు చెప్పినట్టు ఏదన్నా టెక్నికల్ ఇష్యూ ప్రాపర్టీ మీకు వాళ్ళకు ఉంటే దాన్ని కూడా సాల్వ్ చేసి ఏదో ఒకటి చేద్దాము.
సరే
అది మసీద్ ప్రాపర్టీ కూడా అనుకునేద్దాము మీ వర్షన్లో, దాన్ని కూడా ఏం చేయాలి, ఇలా పెట్టకూడదు, అర్థమైనా?
సరే సరే
లేదు మున్సిపల్ శాఖదే అనుకోండి, మున్సిపాలిటీ వాళ్ళ రికార్డ్స్ మీ రికార్డ్స్ కలెక్టర్ ముందర జేసీ గారి దగ్గర కూర్చొని క్లియర్ చేసేసుకొని డెవలప్ చేద్దాం ఏ రకంగా అయినా మంచిగా.
అంటే ఇంతకంటే బెటర్ పొజిషన్కి మీరు రావాలనేది.
సర్లేండి
ఇప్పుడు మీ మిమ్మల్ని
అంతే అంతే కరెక్టే చెప్తాం.
मुतवली नहीं है बोले क्या?
ఎవరిని
मुतवली नहीं बोले क्या?
నయా నయ బోసునా ఇంకా
बोलो सुना
ఏమే
ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ కూడా లేదు.
हज कमिटी ना नहीं बात करो, चुपके बात।
మాట్లాడండి మాట్లాడండి.